హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్య. వాతావరణం చూసారా ఎలా కూల్ కూల్గా ఉందో? వర్షం స్టార్ట్ అయిందబ్బా ఇప్పుడే. ఈ వాతావరణం చూస్తే మా వారికంట చికెన్ పకోడీ కావాలంట. ఏం చేద్దాం ఫ్రెండ్స్, చేయాలి కదా, లేడీస్ అంటే తప్పదు. ఇప్పుడైతే చికెన్ పకోడీ చేసేద్దాం, వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి మరి, లేట్ ఎందుకబ్బా. ఏం చేద్దాం, పకోడీ వేస్తామని కమిట్ అయ్యాం కదా, తప్పదుగా. చికెన్ అయితే తెచ్చేసాను, వీడియోలోకి వచ్చేయండి, పకోడీ వేసేసుకుందాం. ఇదిగోండి కడిగి పక్కన పెట్టుకున్న చికెను, దీంట్లోకి అయితే సాల్ట్ వేసేద్దాం. ఒక స్పూన్ రుచికి సరిపడా కారం వేసుకుందాం. చికెన్ కదా కొంచెం స్పైసీగానే ఉండాలని నేను రెండు స్పూన్లు కారం వేసాను. అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూను. ఇదిగోండి కొంచెం పసుపు, ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ ఎప్పుడైనా ఒకసారి తింటాం కదా, ఏం కాదులే, మరి కలర్ఫుల్గా ఉండాలి కదా మన పకోడీ, అందుకని వేస్తున్నా. ఇప్పుడు దీన్ని అయితే ముక్కలకి మసాలా పట్టించేద్దాం. ఇదంతా మనం ముక్కలకి మసాజ్ చేసేసుకుందాం. ముక్కలకు పట్టేసిన తర్వాత దీంట్లో ఇంకా కొన్ని వేసుకోవాలి. ఇదిగోండి మన పకోడీకి సీక్రెట్ ఏంటో అనుకుంటున్నారా? మనం బయట నుంచి తెచ్చే మసాలా ఏది వేయమండి, ఇంట్లో నేను రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఇదే సీక్రెట్ అండ్ టేస్ట్ కూడా. ఈ మసాలా అయితే వేసేద్దాం. ఇప్పుడు దీన్ని కూడా కలిపేసుకుందాం. ఈ మసాలా ఒకటి చాలండి, ఇంకేం అవసరం లేదు మనకి. మీరు ఇదే పకోడీ చేసుకొని తిని ఆ మసాలా ఏంటో కామెంట్లో అడిగితే చెప్తాను, లేదు అంటే చెప్పనబ్బా. మీరు వీడియో చూస్తున్నారో లేదో నాకు తెలియాలి కదా. కామెంట్లో అడిగారు అంటే వీడియో చూశారు అని అర్థం. ఇలా కలిపి పెట్టుకున్నాను. దీంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు, అలాగే వరిపిండి రెండు స్పూన్లు, అలాగే శనగపిండి ఇది కూడా ఒక రెండు స్పూన్లు. దీన్ని కూడా ఇలా కలిపేసుకుందాం.
ఇలా కలుపుకున్న చికెన్లో కొంచెం నిమ్మరసం అయితే వేస్తున్నాను నేను. నిమ్మరసం అయితే వేయాలి. నిమ్మరసం కూడా ముక్కలన్నిటికీ పట్టేలాగా ఇలా కలుపుకోండి. ఇదిగోండి, ఇలా పొడి పొడిలాడుతూ వచ్చిన ఈ చికెన్ని అవసరమైతే కొంచెం వాటర్ చల్లి కలుపుకోండి. పిండి అంతా పట్టాలి కదా. నాకైతే సరిపోయింది. మీకు కొంచెం ఏమన్నా మరీ పొడి పొడిగా ఉంటే లైట్గా వాటర్ అయితే చిమ్మొచ్చు, ఏం కాదు. మూకుడు పెట్టి ఆయిల్ అయితే వీట్ చేసుకుందాం పకోడీ కోసం. పొయ్యి వెలిగించి మూకుడు పెట్టాను. హీట్ అయింది మూకుడి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మనం చికెన్ డీప్ ఫ్రై చేయాలి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వీట్ అయ్యేంత వరకు వేచి ఉండాల్సింది, తప్పదు కదా. ఆయిల్ అయితే వీట్ అయింది. ఇప్పుడు మనం ఈ చికెన్ పీసెస్ ఒకటొకటే వేస్తాం. ఓ ఇంకా వీట్ అవ్వాలి, వేసేసుకుందాం. చకచక చకచక వేసేసుకొని గబగబా తినేయాలి కదా. వర్షం వెలిసిపోతుందంట. ఇప్పుడు త్వరగా వేసి మా వారికి ఇచ్చేయాలి. మా వారు ప్రెగ్నెంట్ లేడీలాగా కోరికలు ఏంటో ఆయన. వర్షం వెలిసిపోతుంది, నువ్వెప్పుడు వేస్తావు నువ్వెప్పుడు వేస్తావు చెప్పు అంటున్నారు. మీరు ఎలా వేస్తారు పకోడీ? కామెంట్ చేయండి. వేసేసాం. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇంత బ్యూటిఫుల్ లొకేషన్ అయితే మాకు కనిపిస్తూ ఉంటుందబ్బా. మీకు ఇలాగే ఉంటుందా? చూడండి, మాకు దగ్గర బర్రె కూడా మేస్తుంది. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళి పాలు పితుక్కొచ్చి మేము కాఫీ కూడా పెట్టుకుంటాం.
పక్కనే చూడండి పొలాలు, బర్రెలు అన్నీ ఉన్నాయి. వర్షం అక్కడ వస్తుంది, మేము ఇక్కడ వంట చేసుకొని తింటూ ఉంటాం దాన్ని చూసుకుంటూ. కోసం నేను చికెన్ మరి మాడలేదు. లేదు అంటే ఇప్పుడు మళ్ళీ నేను చికెన్ తెచ్చి పకోడీ వేసేంత వరకు మా ఆయన నా ప్రాణం తీసేద్దరు. అమ్మ బాబోయ్, మీతో ముచ్చట్లు పెట్టుకుంటే ఇంతేనండి, మొత్తం మర్చిపోతాను. ఓకే ఓకే, వెరీ గుడ్. మాడలేదు ఇంకా. ఏం చేస్తున్నారు? మా చికెన్ అయితే సగం కుక్ అయింది, ఇంకా ఉడకాలి కదా. ఎప్పుడెప్పుడా అని దాని ఇంకా మేము ఆత్రంగా చూస్తున్నాం. అది వేగనా వద్దా అనుకుంటూ వేగుతుంది. చూద్దాం. ఉన్నాయండి, తీసేసుకుందాం ప్లేట్లోకి. ఏం సూపర్ సూపర్ సూపర్. మంచి గోల్డెన్ కలర్లోకి అయితే వేపేసుకున్నాం చికెన్ ముక్కల్ని. ఇలా ఉంది. మీకు నచ్చిందా? సత్య చేస్తే నచ్చవలసిందేనబ్బా, నచ్చలేదని కామెంట్ పెడితే ఊరుకోను. ఒక వాయి అయితే తీసేసుకున్నాం కదా పక్కకి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేసుకుందాం. మరి మొత్తం వేపుకోవాలి కదా. మా వారు ఆ తీసిన వాయి నాకు ఇచ్చేయమ్మా, నేను ఎదురు చూడలేను అంటున్నారు. వర్షం తగ్గిపోద్దంట ఇప్పుడు ఆయన తినేలోపు. వర్షం పడుతూ ఉంటే తినాలంట. ఇదేం విచిత్రమైన కోరికండి బాబు. మీకు కూడా ఇటువంటి కోరికలు ఉంటాయా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి అబ్బా. మీకు ఇంకా ఇటువంటి డిఫరెంట్ కోరికలు ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ఏం ఫుడ్ ఐటెం చేయమంటారో నేనైతే చేయడానికి ట్రై చేస్తాను నాకు వచ్చినట్లుగా. నేను షెఫ్నేం కాదనుకోండి, కాకపోతే ఏదో కొంచెం ట్రై చేస్తూ ఉంటా. ఇలా ఒక్కొక్క ముక్క వేసేసుకుందాం. ఇది కూడా వేపేసుకుందాం. ఓకేనా? వేసుకుందాం.
మంచిగా వేగాయండి పకోడీలు మనకి. ఇంత చేసి గార్నిష్ లేకపోతే ఎలా? గార్నిష్ కావాలి కదా మన పకోడీకి. భయం వేస్తుంది ఇది వేయడానికి నాకు. ఇదిగోండి కరివేపాకు కూడా కొంచెం ఇలా వేపేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఈ పకోడీ మీద జల్లేద్దాం. మన గుమ్మగుమ్మలాడే చికెన్ పకోడీ రెడీ. కావాలా? తీసుకోండి, తినేయండి. నేనైతే ఫుల్గా తినేస్తా, చికెన్ కదా నాకు ఇష్టం కదా. నిజం చెప్పాలంటే ఇది ఎక్కడ తినకూడదు, నేను వేరే చోట ప్లాన్ చేశారు మా వారు, కానీ కంగారు ఆగదు కదా, కాలుతున్నా తినేస్తున్నా. వేరే చోట తింటాను, అది ఎక్కడో సర్ప్రైజ్. వీడియో విషయానికి వస్తే సూపర్ ఉందండి పకోడీ మాత్రం. కుక్ అవ్వదేమో అనుకున్నా, సూపర్ సూపర్ మెత్తగా పీస్ మొత్తం చక్కగా ఉడికింది, సూపర్ టేస్టీగా ఉంది. ఇంకోండి గార్నిష్ కోసం కరివేపాకు వేసా, ఇది కూడా నంచుకోండి. మీకు ఉల్లిపాయ చెక్క ఇష్టమైతే పెట్టుకోండి, నిమ్మకాయ చెక్క ఇష్టమైతే పెట్టుకోండి. నా దగ్గర నిమ్మకాయ లేదు, ఒకటే ఉంటే చికెన్లో వేసేసా, అందుకనే పెట్టలా. ఓకేనా? పకోడీ నచ్చితే వీడియోకి వచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అబ్బా సపోర్ట్. ఇలా వర్షంలో వేడివేడిగా చికెన్ పకోడీ తింటూ సూపరా సూపర్. నాకు ఇష్టమైన డ్రింక్ తాగుతూ. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? కామెంట్ చేయండి.
మళ్ళీ ఇలా వర్షంలో వేడివేడిగా చికెన్ పకోడీ తింటూ సూపరా సూపర్. నాకు ఇష్టమైన డ్రింక్ తాగుతూ. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా? కామెంట్ చేయండి. మళ్ళీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. బాయ్.